ఓం మహాగణపతే నమః. ఏప్రిల్ మాసపు ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముఖ్యంగా ముందుగా ఈ ఏప్రిల్ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి గమనించినట్టయితే, ఏప్రిల్ మాసంలో ముఖ్యంగా కుజుడు మనకు ఏప్రిల్ 3 తర్వాత కర్కటక రాశిలోకి సంచారం చేస్తాడు. అంటే ప్రస్తుతము కుజుడు మనకి మిథునం నుంచి కర్కటక రాశిలోకి 3వ తేదీన సంచారం చేస్తాడు. ఇక శుక్రుడు మీనరాశిలో ఉన్నాడు, ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అదేవిధంగా మనకి ఏప్రిల్ 13 వరకు వక్రగతిలో ఉంటాడు, అంటే రిట్రోగేట్లో ఉంటాడు. ఆ తర్వాత రుజుమార్గంలో ప్రయాణం చేస్తాడు. ఇక బుధుని యొక్క గ్రహస్థితి కనుక ఈ మాసంలో చూసుకున్నట్టయితే బుధుడు మనకు మీనరాశిలో ఉన్నాడు. ఏప్రిల్ 7 నుంచి రుజుమార్గంలోకి బుధుడు ప్రయాణం చేస్తాడు. ఇక రవి వచ్చేసి మనకి రవిగ్రహం యొక్క స్థితి మీనరాశిలో ఏప్రిల్ 14 వరకు ఉంటాడు. ఆ తర్వాత మేషరాశిలోకి సంచారం చేస్తాడు. ఇక గురువు వచ్చేసి వృషభ రాశిలో ఉన్నాడు. శని మీనరాశిలో సంచారము, రాహు మీనరాశిలో సంచారము, అదేవిధంగా కేతువు కన్యరాశిలో సంచారం. ఇది స్థూలంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ముఖ్యంగా ఈ మాసం ప్రారంభం నుంచే శని మనకి కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తున్నాడు. కాబట్టి దాదాపుగా అన్ని రాశుల వారికి ఈ శని గ్రహము 2.5 సంవత్సరాల యొక్క ఫలితాలలో మార్పు అనేది ఈ మాసం నుంచి ప్రారంభమవుతుంది. ఇక అది కాకుండా ముఖ్యంగా ఈ 30వ తేదీ రోజు దాదాపుగా షష్టగ్రహ కూటమి కూడా మనకు మీనరాశిలో కలుగుతుంది. అయితే మీనరాశిలో ఒకరోజు తర్వాత ముఖ్యంగా చంద్రుడు మనకు మేషరాశిలోకి సంచారం చేసిన తర్వాత దాదాపుగా ఏప్రిల్ 14 వరకు 5 గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇవి స్థూలంగా ఈ మాసంలో అనగా ఏప్రిల్ 2025వ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. తులారాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు కనుక ఒకసారి గమనించినట్టయితే, ముందుగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక చూసినట్టయితే వీరికి కుజుడు దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు 6వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇక బుధుడు వచ్చేసి 6వ స్థానంలోను, రవి 6వ స్థానంలో ఏప్రిల్ 14 నుంచి 7వ స్థానంలో కూడా సంచారం చేస్తాడు. ఇక గురువు అష్టమ స్థానంలోను, శని 6వ స్థానంలోను, ముఖ్యంగా రాహు 6వ స్థానంలోను, కేతువు 12వ స్థానంలోనూ సంచారం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ తులారాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ముందుగా ఉత్తమమైనటువంటి ఫలితాలు కనుక ఒకసారి మనం గమనించినట్టయితే వీరికి బుధుడు చాలా చక్కటి ఫలితాలు ఈ మాసంలో ఈ రాశి వారికి కలగజేస్తున్నాడు. ఇక రవి కూడా 6వ స్థానంలో ఏప్రిల్ 14 వరకు అనుకూలంగా ఉన్నాడు. ఇక శని ముఖ్యంగా పంచమ స్థానం నుంచి 6వ స్థానంలోకి శని యొక్క సంచారం కూడా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మీనరాశిలో ఇప్పుడు ఈ మాసం మొత్తము సంచారం చేస్తాడు కాబట్టి శని యొక్క సంచారం కూడా వీరికి చాలా చక్కటి ఫలితాలే కలగజేస్తున్నాడు. రాహు కూడా 6వ ఇంట్లో ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ తులారాశి వారికి ఈ మాసం కలగజేస్తాడు. ఓవరాల్గా చూసినట్టయితే బుధుడు, రవి, శని, రాహు ఈ గ్రహాలన్నీ మీకు మంచి ఫలితాలు ఈ మాసంలో కలగజేస్తున్నాయి. అన్ని రకాల సదుపాయాలనేవి మీరు ఏర్పరచుకోగలుగుతారు. ఉద్యోగం రాని వారికి బుధగ్రహం వల్ల ఉద్యోగం కూడా వస్తుంది. ధైర్యం అనేది పెరుగుతుంది, గౌరవం అనేది సమాజంలో పెరుగుతుంది. భార్య తండ్రి గారి యొక్క లేదా భర్త తండ్రి గారి యొక్క అభివృద్ధి అనేది కూడా మనం చూడవచ్చు. రచయితలకు కానీ వ్యాపారస్తులకు కానీ కొనేయడము అమ్మడము లాంటి విషయాలకు సంబంధించినటువంటి ఏ విషయాలైనా పురోగభివృద్ధి అనేది ముఖ్యంగా తులారాశి వారికి ఈ మాసంలో తప్పకుండా ఉంటుంది. ఇక రవిగ్రహం వల్ల ఏప్రిల్ 14 వరకు శత్రు జయం అనేది తప్పకుండా ఉంటుంది. రవి ముఖ్యంగా లాభాధిపతి కాబట్టి 6వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఏదైతే స్నేహితులు మీకు వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ ఇంకా వేరే నెట్వర్కింగ్ సంబంధించినటువంటి విషయాల్లో కానీ మీకు సహాయ సహకారాలు అందించేటటువంటి అవకాశాలు మనకి తులారాశి వారికి కనిపిస్తున్నాయి. ఆర్థిక అభివృద్ధి అనేది ఉంటుంది. అప్పులు కనుక తీసుకున్నట్టయితే అప్పులు కూడా మీరు తిరిగి ఇచ్చేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ప్రభుత్వం నుంచి లాభం ఉంటుంది. హై స్టేటస్ ఉన్న వాళ్ళు మీకు అనుకూలంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కష్టాలు బాధలు తొలగిపోయి మానసికంగా సంతోషంగా ఉండడము, గౌరవం సమాజంలో పెరగడము, పనిచేసే చోట కూడా మీకు అనుకూలంగా ఉండడము, అసాధ్యమైనటువంటి పనులు సుసాధ్యం చేసేటటువంటి అవకాశాలు కూడా మనకు రవిగ్రహం వల్ల ఈ తులారాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక శని కూడా మీకు 6వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు కాబట్టి శని ముఖ్యంగా చతుర్థ పంచమాధిపతి కాబట్టి యోగకారకుడు కాబట్టి 6వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ 2.5 సంవత్సరాలు మీకు చాలా చక్కగా ఉంటుంది. శనిగ్రహం యొక్క సంచారం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వృత్తి విషయంలోనూ ఆరోగ్య విషయంలోనూ ఈ రెండు విషయాల్లో మీకు చాలా చక్కటి ఫలితాలు అనేవి శనిగ్రహం వల్ల కలుగుతాయి. సంతానంలో కూడా మీ యొక్క సంతానం కూడా చక్కటి ప్రోగ్రెస్ అనేది శనిగ్రహం వల్ల ఈ మాసంలో మీకు సంతాన ప్రోగ్రెస్ కూడా మనకు కనిపిస్తున్నాయి. కోర్టు వ్యవహారాలు, విదేశీ ప్రయాణాలు, బంధువులు స్నేహితులతో ఆనందంగా విదేశీ ప్రయాణాల్లో అనుకూలత, బంధువులతో స్నేహితులతో ఆనందంగా గడిపేటటువంటి అవకాశాలు మనకు తులారాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఇవి స్థూలంగా మీకున్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తులారాశి వారి కనుక చూసినట్టయితే కుజుడు దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి కుజుడు ముఖ్యంగా రెండవ అధిపతి సప్తమాధిపతి దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వృత్తి విషయంలో కూడా కాస్త కుజుని వల్ల కలిగే చిన్న చిన్న ఆటంకాలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడండి. తర్వాత రవి శుక్రుని వల్ల కూడా కాస్త శత్రువులు అధికం అవ్వడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకు తులారాశి వారికి గోచరిస్తున్నాయి. కాబట్టి సంయమనం పాటించి ఓపికగా ఉండడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. వివాహ ప్రయత్నాలు కాస్త ఆలస్యంగా జరుగుతాయి. ఎప్పుడైతే ఏప్రిల్ 14 తర్వాత నుంచి వివాహ ప్రయత్నాలు కాస్త ఆలస్యంగా జరిగేటటువంటి అవకాశాలు మనకు తులారాశి వారికి కనిపిస్తున్నాయి. తులారాశి వారికి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు పెరగాలంటే ముఖ్యంగా హనుమంతుణ్ణి పూజించడం వల్ల ఈ మాసంలో ఈ రాశి వారికి చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. మంగళవారము లేదా శనివారము హనుమంతుణ్ణి చాలీసా పఠించడము లేదా హనుమంతుణ్ణి పూజించడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక మనం ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే మన జన్మ జాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి దశ అంతర్దశలు జరుగుతున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ జన్మజాతకంలో గనక మీకు దశ అంతర్దశలు అంతగా అనుకూలంగా లేవు అని అనుకుంటే, అదేవిధంగా గోచారంలో కూడా మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా కలుగుతున్నాయి కనుక అనుకుంటే అప్పుడు మాత్రమే మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయి అని గమనించండి. ఇవి స్థూలంగా రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.